Hello, welcome back to our channel. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు, చెల్లి పెళ్ళైన మూడో రోజే మొక్కు తీర్చుకుంటున్నాము అని చెప్పేసి. అయితే చెల్లి పెళ్ళి ఏప్రిల్ ఎండింగ్లో చేసాం కదా, ఇంకా ఏప్రిల్ ఎండింగ్ నుంచి ముహూర్తాలు లేవు అని అందరికీ తెలిసిన విషయమే. సో మంచి ముహూర్తాలు లేవు కదా అని చెప్పేసి ఎలాగో పెళ్ళయింది కదా, ఈ మొక్కు కూడా తీర్చేసుకుందాము, అంత మంచి జరుగుతుంది అని చెప్పేసి చెల్లి పెళ్ళైన మూడో రోజే అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోయాము మొక్కు తీర్చుకోవడానికి. ఇదైతే ఎప్పటిదోనండి మొక్కు, చెల్లి పెళ్ళి అయిన తర్వాత తీరుద్దాం అనుకున్నారు, అలా కలిసి వచ్చింది. ఇంకా మేమందరం టెంపుల్కి వచ్చేసాము. టెంపుల్కి వచ్చిన తర్వాత ఇప్పుడైతే మా పిన్ని మా పిన్ని పరమాన్నానికి రెడీ చేస్తుంది అనమాట. అమ్మవారికి నైవేద్యం పెట్టాలి కదా, సో క్షీరాన్నం వండాలి, దానికోసం అని చెప్పేసి అక్కడ పొయ్యి ఉంది, దాని మీద మా పిన్ని పరమాన్నం అయితే వండేస్తుంది. ఇక్కడ మా మమ్మీ వచ్చిన వాళ్ళందరికీ బొట్టు గంధం పెట్టేసి ఇన్వైట్ చేస్తుంది. ఈ టెంపుల్ మా ఊరు నుండి ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుందండి. చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇంకా పెళ్ళికి వచ్చిన వాళ్ళు కూడా అందరూ చాలామంది వచ్చారనమాట. టెంపుల్కి వెళ్దాము, మేము కూడా దర్శనం చేసుకుంటాము, మేము కూడా వస్తాము అని చెప్పేసి చాలామంది వచ్చారు. సో అందరినీ అయితే తీసుకొచ్చాము. వచ్చిన దగ్గర నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క పని. మా మమ్మీ అయితే అమ్మవారికి పెట్టాల్సినవన్నీ రెడీ చేస్తుంది, మా పిన్నేమో పరమాన్నం వండుతుంది, ఇంకా మా డాడీను మా బాబాయ్ వాళ్ళేమో ఇంకా కోడిని వేటపోతుని వేయాలి కదా, వాటి గురించి అటు ఇటు తిరుగుతున్నారనమాట. అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నాము. ఇక్కడైతే నేను మా మరదల పిల్ల, ఇది తెలుసు కదా తోడుపెళ్లి కూతురు, పెళ్లి వ్లాగ్స్ అన్నిటిలోనూ ఉంది, రౌడీ ఇది చూసారా ఎలా కొడుతుందో. ఇదైతే మా మేనమామ కూతురండి. ఎక్కలేని డౌట్లన్నీ దీనికే వస్తాయి. ఎన్ని మాటలు చెప్పుద్దో, బోల్డ్ అని కబుర్లు చెప్తుంది. అంతా కలిసి ఫస్ట్ క్లాస్ చదువుతున్నట్టుంది అంతే. ఎక్కలేని డౌట్లన్నీ దీనికే వస్తాయి. ఆ డౌట్లు అడిగినప్పుడు చెప్పకపోతే దానికి కోపం వస్తుంది అనమాట, అందుకని కొడుతుంది. దాన్ని ఏడిపించడం కోసమని నేను సరిగ్గా చెప్పలేదని చెప్పేసి మా మమ్మీ దగ్గరికి వెళ్ళి అత్త ఇదేంటి అదేంటి అని అడుగుతుంది. ఇలా ఎందుకు పెడతారు, ప పరమాన్నం ఎందుకు వండుతారు అనేసి అడుగుతుంది. అందరినీ ఇరిటేట్ చేయడమే దీని పని. మమ్మల్ని అయితే ఎర్లీగా పంపించేసి మా డాడీ కొంచెం లేట్గా వచ్చారనమాట. వచ్చేటప్పుడు ఈ మేకను తీసుకుని వచ్చారు, అందుకని కొంచెం లేట్ అయింది. ఈవిడేనండి అమ్మవారు, చాలా పవర్ఫుల్. ఇక్కడ ముడుపులు కట్టారు కదా, ఈ ముడుపుల గురించి ఆ తర్వాత ఆ గుళ్ళో పూజారి గారు చెప్తారండి. మీరు నేను ఇక్కడైతే ఒరిజినల్ వాయిస్తోనే ఉంచేస్తాను. ఆవిడ అమ్మవారి చరిత్ర, అలాగే అమ్మవారి మహిమలు, ఆ ముడుపు ఎలా కట్టాలి ఏంటి అనేది మొత్తం కంప్లీట్గా ఆవిడ చెప్తారు. మీరు కూడా వింటారు కదా అని చెప్పేసి నేనైతే ఒరిజినల్ వాయిస్తోనే ఉంచేస్తున్నాను. పరవన్నం పని మా పిన్నికి ఇచ్చారు కదా, సో పరవన్నం ఆ పిన్ని వండే లోపల ఇక్కడ అమ్మవారికి పెట్టాల్సిన చీర, జాకెట్, పూలు, పళ్ళు, గాజులు అన్నీ అరేంజ్ చేసేసి ఒక పక్కన పెట్టేశామన్నమాట. పరవన్నం అయిపోయింది. ఇంకా ఇంటికి పెద్ద ఆడపడుచు నేనే కదా, సో మా మమ్మీ అయితే నన్నే పెట్టుకోమన్నారనమాట పరవన్నం గిన్నె. సో నేనే పెట్టుకుంటున్నాను, వేడిగా ఉందని చెప్పేసి కింద ఒక క్లాత్ పెట్టి పెడుతుంది మా పిన్ని. ఇప్పుడు ఈ పరవన్నం గిన్నె నేను నా తలపైన పెట్టుకుని గుడి చుట్టూ త్రీ రౌండ్స్ వేశాను. ఇంకా వచ్చిన అందరం కూడా చూసారా ఎంతమంది వెళ్ళామో, వచ్చిన అందరూ కూడా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు, మనం తీసుకెళ్ళినవన్నీ కూడా గుడి చుట్టూ తిప్పాలన్నమాట. అప్పుడే పొయ్యి మీద నుంచి తీసిన పరవన్నం గిన్నె తీసుకొచ్చి నా తల మీద పెట్టారండి. గిన్నె నేను ఎక్కడ పడేస్తానో, చాలా వేడిగా ఉంది కదా అని చెప్పేసి రాజా అయితే నా చుట్టూ నా పక్కనే ఉండి నన్ను పట్టుకునే తిరిగాడు అనమాట. అంటే వేడిగా ఉంటే తను తీసుకుందాం అనుకున్నాడు, అయితే నేను ఇవ్వలేదు.
త్రీ రౌండ్స్కి నేనే పట్టుకుని తిరిగాను. ఇలా అందరం కలిసి మొత్తం మూడు ప్రదక్షిణలు చేసేసిన తర్వాత ముందుగానే అరేంజ్ చేసి పెట్టుకున్న దీపాలు ఉన్నాయి కదండి, వాటికి దీపారాధన చేసుకుని ఎక్కడెక్కడ పెట్టాలో చూసి పెట్టేసింది అనమాట మా మమ్మీ. ఫస్ట్ అయితే వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ దీపం పెట్టొచ్చింది. ఆ తర్వాత అమ్మవారి దగ్గరికి వచ్చి రెండు దీపాలు పెట్టేసింది అనమాట. ఇంకా నేను తీసుకెళ్ళిన పరవన్నం గిన్నె, చీర, సారే మొత్తం అన్నీ కూడా అమ్మవారి ముందు అయితే పెట్టేశాము.
పుష్పమాలిక సమర్పయామి అనుకోండి. పుష్పమాలిక సమర్పయామి. చక్కగా వేయండి. ఇది కూడా సర్దండి. అది గొలుసు మధ్యలోకి సర్దండి. అది
తల్లి మంచి సంతానాన్ని ఇవ్వమ్మా.
అది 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 దాని కుందిటి అమ్మ కొంచెం దీపరాధన కుందమ్మ.
త్వరగా చేసేస్తారు. ఆ, అన్నీగా
మీ చేసి కట్టాలి. మీ కోరిక చెప్పుకుని అమ్మ మేము ఫలానా నిమిత్తం ఈ ముడుపు కడుతున్నాం. నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి ఫస్ట్. ఏమి తినకుండా రావాలి పొద్దున్నే.
ప్రదక్షిణాలు చేసిన తర్వాత ముడుపు కట్టాలా?
అవును, వినాయకుడి గుళ్ళో దీపం పెట్టి అన్నానికి లోటు లేకుండా అన్నిటికీ అన్నిటికీ కట్టేస్తాం. ఇక ఏది ఇక ముడుపు కడితే ఇంకా ఆవిడ కనుసన్నల్లో ఉన్నట్టు మనం ఇక లెక్క.
మాట్లాడకండి, చెప్తున్నారు, గంట కొట్టకండి. చెప్పండి ఆంటీ.
వాళ్ళు ఇక్కడ మా నాన్నగారు తాతగారు మంద లక్ష్మారెడ్డి గారు, ఆయన పొలం దున్నుతుంటే విగ్రహం దొరికింది. విహారానికి సాయంత్రం పూట వస్తుంది అనమాట బాలగా, ఓ పన్నెండు పదకొండు సంవత్సరాలు బాలగా వస్తుంది.
వినపడుతుందా కళ్యాణి?
అప్పుడు లంబాడి తండ వాళ్ళు మద్యం తాగుతూ ఉంటారు, మందు. వాళ్ళు అమ్మవారిని తరుముతారు. అప్పుడు అమ్మవారి నగలన్నీ తీసి మూట కట్టేసి ఇసిరేసి పరిగెత్తుతా పరిగెత్తుతా ఈ పొలంలోకి వచ్చి శిల అయిపోయింది అనమాట. ఈ ఎదురు మన గుడి ఎదురుగుండా మా నాన్నగారు తాతగారు పొలం దున్నుతుండగా ఆ నాగలికి అమ్మవారి శిల అడ్డపడింది. సీతాదేవి ఎలాగా సేమ్ అంతే స్టోరీ. అప్పుడు అది ఆ విగ్రహాన్ని తీసి బలుసు మొక్కలను ఉంటే వాటి మధ్య ప్రతిష్ఠ చేశారనమాట. అందుకని బలుసులమ్మ అని పేరు వచ్చింది.
గొలుసులమ్మ తల్లి అయింది.
అసలు అయితే ఈవిడ పార్వతీదేవి అంశ, బాల బాలా త్రిపుర సుందరి, చాలా పవర్ఫుల్ అనమాట. మొత్తం అమ్మవారి అవతారాలన్నింటిలో బాలా త్రిపుర సుందరికి చాలా పవరు ఉందమ్మ, తీసుకో.
ఇదిగోండి అమ్మా తెచ్చా.
అట్లాగా ఇక బలుసులమ్మ అని నామకరణం చేశారు. అది అలాగే స్థిరపడిపోయింది. మేమేమో లలితా సహస్రం చేస్తాం అమ్మవారికి పూజలు అన్ని, పండగలకి పౌర్ణాలకి అభిషేకాలు చేసి అలంకారాలు చేసి అమ్మవారికి విశేషంగా పూజలు చేస్తాం పౌర్ణాల రోజుల్లో.
అదండి అమ్మవారి చరిత్ర అయితే విన్నారు కదా. అమ్మవారి పేరు శ్రీ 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 బలుసులమ్మ తల్లి అన్నమాట.
చాలా పవర్ఫుల్ అండి, ఏదనుకుంటే అది జరుగుతుంది ఖచ్చితంగా. ఇక్కడ చాలా అదృష్టం ఏంటంటే నేను రాజా మా ఇద్దరి చేతుల మీదుగానే మా ఇంటి పూజ అంతా ఆ పూజారి గారు మా ఇద్దరి చేతుల మీదుగానే చేయించారనమాట. మేము చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. అయితే మోస్ట్లీ ఎప్పుడైనా సరే పూజ ఆవిడే చేసేస్తుందండి. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటే అమ్మవారికి కుంకుమ పూజ ఆవిడే చేసేస్తుంది. మరి ఎందుకో తెలియదు, సడన్గా మా ఇద్దరిని పిలిచి మా ఇద్దరి చేతుల మీదుగా పూజ చేయించారనమాట. మమ్మల్ని ఇద్దరిని కూర్చోబెట్టి ఆవిడ అష్టోత్తరం చదువుతుంటే మేము అమ్మవారికి కుంకుమ పూజ అది చేసాము. అష్టోత్తరం చదువుతూ కుంకుమ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం తీసుకెళ్ళిన చీర, సారే, నైవేద్యాలు, కొబ్బరికాయలు అన్నీ కూడా అమ్మవారికి అయితే సమర్పించేశారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే మా ఇద్దరి చేతుల మీదుగానే హారతి ఇచ్చేసి ఇంకా అందరం కలిసి బయటకు వచ్చేసాము. ఇంకా బయట కోడిని మేకని మనం అమ్మవారికి సమర్పించాలి కదా, దానికోసం అయితే ఇక్కడ కొబ్బరి చిప్పల్లో దీపాలు పెట్టుకుని తీసుకువెళ్ళాలి. ఇదైతే బయట చేయాలి. అయితే బయట గాలికి దీపాలు వెలగట్లేదండి. ఆల్రెడీ ఒకసారి ట్రై చేసి ఇంకా లోపల అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా లోపలికి వచ్చి లోపలైతే వెలిగించాము. అన్ని ట్రయల్స్ చేసి లాస్ట్కి ఫైనల్గా లోపల వెలిగించుకుని బయటకు తీసుకెళ్ళాము. బయటకు వెళ్ళేప్పటికీ కొండెక్కేసినాయండి, ఎందుకంటే అది ఓపెన్ స్పేస్ కదా, చాలా గాలి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పల్లో మనం దీపాలు వెలిగించాం కదా, ఈ దీపాలని మనం అమ్మవారికి సమర్పించే కోడికి మేకకి దీపం చూపించిన తర్వాత అమ్మవారికి సమర్పించాలన్నమాట. ఇంకా అమ్మవారికి బలి ఇచ్చే ముందు ఆ మేకపోతుకి అలాగే కోడికి వేపాకులు కట్టాలి కదా, మా బాబాయ్ అయితే వేపాకులు కట్టేసి రెడీగా ఉంచారు. అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇంటికి వెళ్ళే ముందు ఇక్కడైతే అమ్మవారికి మేకపోతుని సమర్పించేస్తున్నాము. మేకపోతు కన్నా ముందుగానే మనం కోడిని కూడా తీసుకొచ్చాం కదా, ముందుగా కోడిని కొయ్యాలి, ఆ తర్వాత మేకపోతుని సమర్పించాలన్నమాట. సో ఇక్కడైతే మా డాడీ ముందుగా కోడిని కోస్తున్నారు. అలా మేమైతే ముందు అమ్మవారికి కోడిని సమర్పించి ఆ తర్వాత అయితే మనం తీసుకువెళ్ళిన మేకపోతుని కూడా అమ్మవారికి సమర్పించేసామండి. ఇది మా డాడీ ఎప్పుడో మొక్కుకున్నారంట, ఆ మొక్క అయితే ఇప్పుడు చెల్లించారు. ఫైనల్లీ అమ్మవారు హ్యాపీ, మేము హ్యాపీ. మా చెల్లి పెళ్ళి కూడా ఏ గొడవలు లేకుండా చాలా ప్రశాంతంగా సంతోషంగా జరిగిందండి. అందుకని ఇక్కడ మా మమ్మీ డాడీ అయితే అమ్మవారికి నమస్కరించుకున్నారు మనస్ఫూర్తిగా, అమ్మ నీ మొక్కు చెల్లించేసుకున్నాము అని చెప్పారు.
ఈ టెంపుల్ అయితే లోపలికి అడవిలా ఉంటుందండి, తోటల మధ్యలో వెలిసింది అమ్మవారు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్. టెంపుల్ బయటకి రాగానే చిన్న పుట్ట కనపడింది, అక్కడ కూడా దండం పెట్టుకుంటున్నారనమాట వీళ్ళందరూ. అక్కడైతే నాగేంద్ర స్వామి ఉంటారో లేదో మాకైతే తెలియదు. ఆ పుట్ట దగ్గర అయితే అందరూ నమస్కరించుకున్నారు. ఇదండి ఈ వీడియో. వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.